శ్రీ సాయిరామ్. 1907వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. టైటిల్ పేరు వేదవ్యాసుడు. సాయిరామ్. వేదవృక్షమునకు వేదాంతమే పుష్పములు, ఆనందమే ఫలము. మనసునకు ధార్మికముగాను ఆధ్యాత్మికముగాను తరిఫీదు చేస్తే ఆ ఆనందమును ఆస్వాదించగలదు. సాధనతో అన్నియును సమకూరును, మాటల మ్యాజిక్తో కాదు. పుణ్యఫలమును ఆశించేవాడు పుణ్యకర్మలకు పూనుకోవలేను. చెట్టు నాటిన తక్షణమే కాయలు కాయలేదే అని చింతించకుండా సాధనా బలమును అనుగ్రహ బలమును సంపాదించుకోవలేను. ఈశ్వరుని హస్తములోని త్రిశూలమునకు ఇది అంతరార్థము. భక్తి జ్ఞాన వైరాగ్యమును గుర్తించే చిహ్నమే త్రిశూలము. త్రిగుణములు, త్రిలోకములు, త్రికాలములు వీటికి అతీతమైనటువంటి భగవంతుని ఆ చిహ్నము వెల్లడించుతున్నది. మీ మనసును జ్ఞానాగ్నిలో తప్తము చేసి ఆ శివస్వరూపముగా మార్చుటకు ప్రయత్నించవలెను. అట్లు చేసిన రామకృష్ణ, జయదేవ, గౌరాంగ, తుకారాముల వలె పవిత్ర జీవులుగా పూజార్హులవుతారు. 5 రూపాయల జీతము రామకృష్ణకు రాణి రాసమణి గారి యొక్క కాళీ దేవాలయమున ఆయా సాధనల వల్ల మోక్ష సాధన సామ్రాజ్యం సంపాదించాడు. అన్ని దేశముల్లోనూ వారి పేరును స్థాపింపబడినటువంటి మఠములు వారిని ఆధ్యాత్మిక రత్నముగా భావించి పూజించుతున్నారు. రేదాసు చెప్పులు కుట్టే సమయమున కృష్ణ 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 అని ఒక్కొక్క కుట్టు వేసేటప్పుడు నామజపంతోనే పనిచేసినాడు. కూలికి లేని పేద అయినను చరిత్రలో వాని పేరు సువర్ణాక్షరములతో లిఖింపబడినది. కన్నబలం, మట్టి బలం, ధనబలం సంపాదించవచ్చును. అయితే దైవ బలం, అనుగ్రహ బలం లేకపోయినా అవన్నీ వ్యర్థమే, నిష్ప్రయోజనమే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధతో చిత్తవృత్తులను నిరోధించితే అహం బ్రహ్మాస్మి అనేటువంటి జ్ఞానము ఉదయించి శాశ్వతానందము దొరుకుతుంది. కాలకర్మ నియమములో సాధన సల్పవలేను. గాయత్రి మంత్రము జపించవచ్చును, లేక ఇంకేదైనా ఇష్టమైన మంత్రము జపించి ధ్యానము చేయవచ్చును. ఏది లేకున్నా నిరంతరము భగవన్నామ స్మరణతో నిమగ్నమై ఉండిన అదే చాలు. అంతరంగము ఆనందములో నిన్ను ప్రేమతో సర్వజీవులు సేవ చేశాను, అదే ఆనందం అబ్బుతుంది. బురదలో చిక్కుకొని లేవ శక్తి లేక బాధపడుతున్నటువంటి ఒక ఆవును చుట్టూ చేరినటువంటి జనులు వినోదముగా అవలోకించుతుండగా ఆ మార్గంలోనే తీర్థయాత్రకు ప్రయాణమైనటువంటి ఒక సన్యాసి ఆ గోవు పడే బాధను చూడలేకపోయాడు. చొక్కాను వదిలి అంగవస్త్రమును పారవేసి ఆయన బురదలో దిగి దాని కడుపు కింద తలపెట్టి అది కుట్టిన త్రొక్కిన లెక్కింపగా ఆ ఆవును గట్టులోనికి తీసుకుని వచ్చి కాపాడినాడు. నీకెందుకయ్యా ఇంత శ్రమ, ఊరికే నీ దారి నీవు పోకూడదు అని ప్రజలు అడిగితే, ఆ బాధను చూసినప్పుడు నాకు కలిగిన బాధను నేను చల్లార్చుకున్నాను, అంతేకాని ఉపకారమని కాదు, సేవ అని కాదు, నా హృదయ బాధ నివారణ చేసుకున్నాను అన్నాడు. ఆ ఆవును గట్టు చేర్చకపోతే నాకు ఈ రాత్రి నిద్ర పట్టదన్నాడు. ఇటు వైరాగ్య భావము నిజమానవ లక్షణము. దానితో పాటు వివేకమును విచక్షణను మానవుడు పెంచవలెను. దుష్ట శిక్షణము, శిష్ట రక్షణము భగవంతుని గుణము అనేది సరికాదు. భగవంతుడు సాక్షిభూతుడు మాత్రమే. మీ మంచే మీకు రక్షణ, మీ చెడ్డే మీకు శిక్ష.
మీ అభివృద్ధి, మీ అధోగతి రెండు మీ గుణములను అనుసరించి సిద్ధిస్తుంది. వ్యాస భగవానుడు భగవతత్వము ఎవరికి ఏమాత్రము తెలియని పరిస్థితిలో అందరికీ విశదముగా, సుదాహరణముగా, సుస్పష్టముగా అందించినాడు. భగవంతుడు సర్వభూతాంతరాత్మగా ప్రకాశించున్నాడు అనేటువంటి నమ్మకాన్ని బలపరుచుకోవలెను. ఆ పునాది పైన జీవితం అనేటువంటి సౌధమును భద్రపరుచుకోవలెను. పునాది లేని గోడకు భద్రం ఎక్కడది? దానిపైన సత్య, ధర్మ, శాంతి, ప్రేమలు అనేటువంటి నాలుగు స్తంభములను నిలిపి ఇల్లు కట్టి నివసించితే ఏ భయము లేదు. జీవితమున రాగములో పడితే రోగమే ఆవరించును. త్యాగమును పట్టుకున్న భగవంతుడు సర్వబాధ నుండి రక్షించి, సాక్షాత్కరించి జనన మరణ చక్రం నుంచి విడుదల అనుగ్రహించును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.